Hi everyone, welcome to our channel Sivamani A A vlogs. ఈరోజు మన వీడియోలో క్యారెట్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యారెట్లని కడుక్కొని బట్టతో తుడుచుకోవాలి పదన లేకుండా. ఆ తర్వాత క్యారెట్ని పైన కొంచెం తొక్కు తీసేసి తర్వాత తురుముకోవాలి. మీ ఇష్టం ఏ సైజులోనైనా సరిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో మెంతులు, జీలకర్ర వేసుకొని కొంచెం వేపుకోవాలి నార్మల్ కలర్లో. ఆ తర్వాత ఒక గడ్డ ఎల్లిపాయలను తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఒక గిన్నె తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు పోపులాగా వేసుకోవాలి. ఆ పైన బురుగు పోయిన తర్వాత మనం తీసుకున్న గడ్డ ఎల్లిపాయల్లో కొన్ని ఎల్లిపాయలని అందులో వేసుకోవాలి. మంచిగా కాగిన తర్వాత చిటపటలు ఆడించిన తర్వాత ఎల్లిపాయలు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయలు ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. ఆ తరిగిన క్యారెట్ ముక్క క్యారెట్ ముక్కలు అది ఉంటుంది కదా, ఆ తురుములో నిమ్మకాయలని కలుపుకోవాలి. నిమ్మకాయ రసంని అందులో గింజలు లేకుండా చూసుకోండి, ఎందుకంటే అది చేదైపోతుంది. ఆ తర్వాత మనం ఫస్ట్ వేయించుకునేవి ఉంటాయి కదా మెంతులు, జీలకర్ర, అది పొడి చేసుకోవాలి. అందులోనే కొన్ని అందులోనే కొన్ని ఎల్లిపాయ ముక్కల్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పాత్ర తీసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసి తగినంత కారం, ఉప్పు, మీకు సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఆ తురుము ఉంటుంది కదండి, తురుము తీసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. పెట్టిన విధంగా పట్టుకోండి. ఆ మిక్స్ ఆ మిశ్రమం మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టిన క్యారెట్ దాన్ని అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్యారెట్ మొత్తం అందులో కలిసిపోయే విధంగా మంచిగా కలుపు, చేత్తోనైనా సరే, చేత్తోనైతే బాగా కలిసిపోతుంది. వీడియోలో చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పక్కకు పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ సింపుల్గా క్యారెట్ నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. నాకు తెలిసి ఒక వన్ వీక్ అయితే గ్యారంటీ అండి, అసలు ఖరాబ్ కాదు. వన్ వీక్ వరకు అస్సలు పాడవదండి. మీరు కూడా ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching.